ఈ ఈ దేశంలో అణిచివేయబడుతున్న సమాజానికి ఒక స్వతంత్ర స్వతంత్రాన్ని ఇచ్చినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద అమిత్ షా వ్యాఖ్యలు చేసిండు. దేవుడు దే- అంబేద్కర్ అంబేద్కర్ అనే బదులు ఆ దేవుని దే దేవునన్న కొలిచిన వాడితే ఏడు జన్మల పుణ్యం దక్కుతుందని చెప్పేసి ఆ, అమిత్ షా అనడము, ఒక పార్లమెంటు రాజ్యసభలు అంటే ఒక రాజ్యాంగబద్ధ సభల ఇట్లాంటి మాట మాట్లాడడం అనేది చాలా ఘోరం. ఈ విషయాన్ని ఆ, వామన్ మెస్రామ్ గారు ఎట్లా చూస్తారో, దీన్ని ఏ విధంగా చూస్తారో మనం ఒకసారి తెలుసుకుందాం.
तो हम उसका निषेध करते हैं और अगर आवश्यकता पड़ी तो इसके विरोध में देशव्यापी आंदोलन भी करेंगे।
Thank you. ఈరోజు మనకు వామన్ మెస్రామ్ గారు ఆ, మన sahu seven కు అడిగినటువంటి సమాచారాన్ని ఇవ్వడం జరిగింది.
అమిత్ షా చేసిన వ్యాఖ్యలపై వామన్ మెస్రామ్ గారు ఈరోజు స్పందించడం జరిగింది. ఆ వ్యాఖ్యలను మరియు ఆ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. అవసరమైతే దేశవ్యాప్తంగా నిరసనలు తెలుపుటకు సిద్ధంగా ఉన్నామని sahu seven ఛానల్కి చెప్పడం జరిగింది.